సార్ చెప్పండి సార్, ఇంకా త్వరలోనే ఎన్నికలు రాబోతున్నాయి. గడిచిన ఈ ఫైవ్ ఇయర్స్లో ycp పాలన మీకు ఎలా అనిపించింది?
చాలా దరిద్రంగా అనిపించింది ycp పాలన. అన్ని విధాలుగా మేము లా లాభం పొందలేదు ycp ప్రభుత్వం వల్ల. నేను చేసేది ఒక ప్రైవేట్ కంపెనీలో జాబు. నాకేదో ఆ కారు ఉందని, నెక్స్ట్ వచ్చి నాకేదో ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా అని చెప్పి వచ్చిన వన్ మంత్కే నాకు రేషన్ కార్డు తీసేసి, నెక్స్ట్ అమ్మ ఒడి లేదు, ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో ఏమీ లేదు నాకు. అడిగితే ఎంతసేపు వాలంటీర్ని అడగండి, వాలంటీర్ని అడగండి, వాలంటీర్ అడిగిపోతే సమాధానం లేదు. వాలంటీర్ వారానికి ఒకసారి కనపడతాడు, ఫోన్ ఇస్తే ఫోన్ చేస్తే ఫోన్ చేయడు. అది వాలంటీర్ వ్యవస్థ అలా ఉంది. జగన్మోహన్ వచ్చి ఇంకా చూస్తే లిక్కరు, మేము ఏదో పని చేసి ఆయన ఒక వంద లిక్కర్కి పోతే వాడికి ఇచ్చిన బ్రాండ్లు ఉండవు. లాస్ట్కి బ్రాండ్ నూట యాభై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట పది రూపాయలు. ఏ బ్రాండ్లో మాకు కనిపించాడా? ఆడే అదొక ప్రాబ్లము. రోడ్లు చూస్తే ఇంకా దరిద్రం రోడ్లు, అడుగు తీసి అడుగు పెట్టాలంటే దరిద్రం రోడ్లు అవి. రోడ్ల గురించి వ్యవస్థ అలాగే ఉంది. కానీ ఆయన చేసిన డెవలప్మెంట్ అసలు ఏడ కనిపించాడు? డెవలప్మెంట్ అసలు డెవలప్మెంట్ అసలు ఏడుంది? డెవలప్మెంట్ అసలు ఏమీ లేదు. ఏమంటే నేను పెన్షన్లు ఇస్తున్నాను అని chandrababu వచ్చినప్పుడు పెన్షన్లు ఇస్తున్నాడు, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు పెన్షన్లు ఇస్తున్నాడు, అందరూ పెన్షన్లు ఇస్తున్నాడు. ఈయన కొత్తగా ఇచ్చిన పెన్షన్ ఏం లేదు. ఆయన ఆయన పెట్టి మేనిఫెస్టోలో ఎన్ని మూడు వేలు ఇస్తా అని చెప్పింది. నేను సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటానని చెప్పి ఆయన చెప్పాలి. ఆయన మేనిఫెస్టో రెండు వందల యాభై పెంచుకుంటూ వచ్చి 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 ఇప్పుడు మూడు వేలు చేశాడు. కాబట్టి ఎలక్షన్ టైంకి వచ్చి మూడు వేలు చేశాడు. అదే దాని ఏముందంటారు, ఆయన మూడు వేలు ఇస్తాను చెప్పి. ఆ ప్రభుత్వం చాలా దరిద్రంగా ఉందండి.
సార్ ఇకపోతే నెల్లూరు సిటీకి సంబంధించి చెప్పండి, నారాయణ సార్ ఈసారి గెలిచేదానికి అవకాశం ఉందంటారు?
హండ్రెడ్ పర్సెంట్ నారాయణ సార్ గెలుస్తారండి. ఆయన నామినేషన్ చేసి ఇంట్లో పెట్టినా కూడా ప్రజలు గెలిపించడానికి రెడీగా ఉన్నారండి.
ఏంటి సార్ నారాయణ సార్కి అనుకూలించే అంశాలు ఏమన్నా?
అంటే పోయినసారి అభివృద్ధి చేశాడండి, చాలా సిటీ చాలా డెవలప్ చేశాడు.
సిటీ డెవలప్ కాలేదు.
ఎన్ని బస్ స్టేషన్లు ఏసీలు పెట్టించి ఎన్ని చేశాడు. అది మన అది ఉంది కదా, అదే నెల్లూరు చెరువు గారు ఎంత బాగా రెడీ చేయించాడు, ఎంత బాగా చేశాడు. టౌన్లో బస్ షెల్టర్లు అయితే కానీ రోడ్లు అయితే ఎంత బాగా చేయించాడు. కానీ ఏంటంటే నెల్లూరు ప్రజలకి దరిద్రులు అనుకోవాలి చెప్పాలి. పోయినసారి గెలిపించుకుందంటే నెల్లూరు టౌన్ ప్రజలు నా అంత డెవలప్ కాలేదు.
నలభై ఏళ్ళ కింద ఇప్పుడు డెవలప్ అంత కాల.
అన్ని ఏసీ బస్ షెల్టర్లు ఏ రాష్ట్రంలో నాకు తెలిసి చాలు. ఇవి నీ పోయి ప్రభుత్వం రావడం ఏసీలు దెంగేశారు, ఏసీలు దెంగేశారు, అద్దాలు దెంగేశారు, ఏమీ లేవు, బస్ షెల్టర్లు లేవు.
నారాయణ సెవెంటీ సెవెంటీ పర్సెంట్ డెబ్బై.
అమ్మ అది అన్న క్యాంటీన్లు అవి ఎత్తుపాటు తెంగారు, అవి ఎత్తుపాటు అవేం చేస్తున్నా కూడా తెలియట్లేదు. ఆ అన్న క్యాంటీన్లు షాపులు అవేం చేశారు తెలియదు, దాంట్లో ఏసీలు ఏం చేశారో తెలియదు. ఎవరి ఆడితే రాజ్యం ప్రభుత్వం లే, నువ్వు చోట లేదా నువ్వు లేవే రాజు. ఆ ఏసీలు నువ్వే ఎత్తుకెళ్ళిపోవచ్చు, అవి నువ్వే ఎత్తుకెళ్ళిపోవచ్చు. అంత నిరుష్ట ప్రభుత్వం ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు చూడాలి నేను ఇలాంటి దరిద్ర ప్రభుత్వం.
ఓకే ఓకే అన్న, thank.